Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో ముఖ్యాంశాలు చూద్దాం. ఐదో తరం ఫైటర్ జెట్లు, తర్వాత హెలికాప్టర్ తయారీ, ముప్పై ఒకటవసారి ఎవరెస్ట్ అధిరోహణ, తర్వాత నావిక్. ఈ నావిక్ మనకి దీన్నే ఐఆర్ఎన్ఎస్ఎస్ అంటారు, Regional Navigation Satellite System, Indian Regional Navigation Satellite System or NavIC అంట. దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. వన్ బై వన్ మనం ఫస్ట్ వన్ డిస్కస్ చేస్తే, యా భారతదేశంలో తేనె ఉత్పత్తి. ఈ తేనె ఉత్పత్తి వార్తల్లో ఎందుకుంది అని అంటే, తేనె ఉత్పత్తి గురించిన అంశం ఎందుకుంది అని అంటే, భారతదేశంలో ఈ పదకొండు సంవత్సరాల్లో అంటే లాస్ట్ లెవెన్ ఇయర్స్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మనం అబ్జర్వ్ చేస్తే అరవై శాతం ఈ తేనె ఉత్పత్తిలో పెరుగుదల కనిపించింది అనమాట. సో అందుకని ఇది మనకి వార్తల్లో నిలిచింది. సో ఇక్కడ మనం కనుక గమనిస్తే ఈ పది ప్లస్ టెన్ ప్లస్ ఇయర్స్ అంటే పదకొండు సంవత్సరాల గ్యాప్లో దాదాపుగా అరవై శాతం పెరుగుదల కనిపించింది. ఏడవ అతిపెద్ద ఉత్పత్తిదారుగా భారతదేశం నిలిచింది ప్రపంచంలో. ఏడవ పెద్ద ఉత్పత్తిదారు, ప్రపంచవ్యాప్తంగా ఏడవ పెద్ద దేశం అనమాట. ఏది? దీని ఉత్పత్తిలో అనమాట, తేనె ఉత్పత్తిలో. అయితే ఇక్కడ మనకి చైనా ఎట్లాగూ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉంది, చైనా మొదటి స్థానంలో ఉంది, ఫస్ట్ పొజిషన్. తర్వాత చాలా నేషన్స్ ఉన్నాయి, ఆఫ్రికన్ నేషన్స్ కూడా కొన్ని ఉన్నాయి. బట్ ఇక్కడ చైనా మొదటి స్థానంలో ఉంది, భారతదేశం ఏడవ స్థానంలో ఉందని గుర్తించాలి. ఇక్కడ అరవై శాతం పెరుగుదల కనిపించింది ఈ పదకొండు సంవత్సరాల్లో. హయ్యెస్ట్ ఉన్న రాష్ట్రాలు కనుక మనం చూస్తే హయ్యెస్ట్ మనకి ఇక్కడ ఉత్తరప్రదేశ్ కనిపిస్తుంది, పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో, పదిహేడు శాతం పైనతోటి ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది భారతదేశంలో. తర్వాతి స్థానంలో పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ వచ్చేటప్పటికి దాదాపుగా మనకి ఇక్కడ సిక్స్టీన్ పాయింట్ వన్ ఫోర్ పదహారు పాయింట్ ఒకటి నాలుగు తోటి దాన్ని రెండవ స్థానంలో ఉంటే, తర్వాత మనకి పంజాబ్, ఈ పంజాబ్ పంజాబ్ బీహార్, రాజస్థాన్. పంజాబ్ పదమూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది, తర్వాత బీహార్ వచ్చేటప్పటికి పన్నెండు పాయింట్ ఆరు ఒకటి, తర్వాత వచ్చేటప్పటికి రాజస్థాన్ తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది నెక్స్ట్ స్థానాల్లో ఉన్నాయన్నమాట. సో మొదటిది ఏంటి? ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో మొదటి పొజిషన్లో ఉందన్నమాట, ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఇదిగోండి పదిహేడు పాయింట్ ఆరు నాలుగు. రెండవ స్థానంలో వెస్ట్ బెంగాల్ ఉంది, పశ్చిమ బెంగాల్. మూడవ స్థానంలో వచ్చేటప్పటికి పంజాబ్ ఉంది, నాలుగో స్థానంలో బీహార్, ఐదో స్థానంలో రాజస్థాన్. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇదిగోండి మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఒకటి పాయింట్ నాలుగు నాలుగు శాతం అనమాట, one point four four percentage ఇక్కడ.
That is a point. So ఇక్కడ భారత్ నుండి దాదాపుగా మనం మన భారతదేశం నుంచి యాభై శాతం మన దగ్గర వస్తున్న తేనె ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని ఎగుమతి చేయడానికి ఉపయోగిస్తున్నాం. అంటే వీటిని ఔషధాల్లో వాడతారు, తర్వాత పోతే కొన్ని స్పెషల్ ఫుడ్ ఐటమ్స్లో వాడతారు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్లో వాడతారు. కాబట్టి వీటిని ఏంటి అని అంటే ఈ తేనె ఎక్కువగా వాడకం ఉండే దేశాలు మనకి అరబ్ దేశాలు అనమాట. బాగా ఎక్కువ వాడతారు వాళ్ళు తేనె, ప్రతిదానిలో తేనె వాడతారు. సో కాబట్టి అలాంటి దేశాలకు మనం ఎగుమతి చేస్తున్నాం అనమాట. అది కాంటెక్స్ట్. ఇక్కడ మనం ఎగుమతి తీసుకుంటే మనం ఎగుమతి చేస్తున్న దేశాల్లో అమెరికా ఉంది, యుఏఈ ఉంది, సౌదీ అరేబియా ఉంది, ఖతార్ ఉంది, లిబియా ఉంది, ఈ దేశాలన్నీ ఉన్నాయి. అగ్రీడ్. నెక్స్ట్ మనకి వెళ్దాం, నావిక్. ఈ నావిక్ మనకి వార్తల్లో ఉంది. నావిక్ మన నావిక్ అంటాం, N A V I C, navigation navigation with Indian constellation అంటారు. Navigation with Indian constellation. Indian constellation అంటే ఏంటి అంటే కాన్స్టిలేషన్, కాన్స్టిలేషన్ అంటే సముదాయం అంటాం అనమాట. సముదాయము, కాన్స్టిలేషన్ అంటే సముదాయం. ఏ సముదాయం అంటే జనరల్గా మనకి నావిక్ ఎలా పనిచేస్తుంది అని అంటే దీన్నే ఐఆర్ఎన్ఎస్ఎస్ అని కూడా అంటారు. Indian regional navigation satellite system అని పిలుస్తారు. Indian regional navigation regional navigation satellite system అని పిలుస్తాం. ఇది మనకి అమెరికాకు సంబంధించిన జీపీఎస్ ఎలా పనిచేస్తుందో, జియో జియోగ్రఫికల్ పొజిషనింగ్ సిస్టమ్ ఉంది కదా, జీపీఎస్ అమెరికాకు చెందింది ఎలా పనిచేస్తుందో ఇది కూడా అలాగే పనిచేస్తుంది. అయితే దీన్ని ఎక్కడ అంటే యుద్ధాల్లో వాడతారు మనకి. అంటే ఏ పరిసరాల్లో మన ఇండియన్ బౌండరీస్ నుంచి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఈ పర్యవేక్షణ అంటే దీన్ని పహారా కాయడానికి ఉపయోగిస్తారనమాట. ఎక్కడెక్కడ ఏ ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఏ మనకి డ్రోన్లు వచ్చాయి, ఏవి తర్వాత ఏ ఫ్లైటర్ జె ఫైటర్ జెట్స్ వచ్చాయి, ఇలాంటి వాటిని కనుక్కోవడానికి వాడతారు నావిక్ అనమాట. N A V I C, navigation navigation in Indian constellation, navigation with Indian constellation అంటాం. సో ఇది మనకి ఏం చేస్తుంది అంటే జామింగ్ కానీ, జామ్ అవ్వడాలు అంటే కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే జామర్స్ ఉపయోగించి కొన్ని డ్రోన్లు తర్వాత పోతే కొన్ని నెట్వర్క్లు పని చేయకుండా ఉండే విధంగా జామ్ చేయొచ్చు. అలా జామర్లు కానీ స్పూఫింగ్ ప్రాసెస్ కానీ ఇలాంటివి జరగకుండా చేయొచ్చు మన నావిక్ ద్వారా. సో అదనమాట పాయింట్. అందుకని ఇది మనకి భారతదేశంకి మనమే రెండు వేల రెండు వేల పదమూడులో మనకి ఇండైజనస్గా స్వదేశీ పరిజ్ఞానంతో మనం తయారు చేసుకున్నదే నావిక్. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, ఐఆర్ఎన్ఎస్ఎస్ అన్న నావిక్ అన్న ఒకటే, ఐఆర్ఎన్ఎస్ఎస్ నావిక్ అంటారు. Indian regional నా regional navigation satellite system అనమాట. అంటే మన పరిసరాల్లో గస్తీ కాయడానికి అనమాట. గస్తీ కాయడానికి ఎవరెవరు ఏవేవి ఫ్లైట్స్ వస్తున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ నావిక్ చేతిలో కంట్రోల్లో ఉంటాయన్నమాట. సో తర్వాత ఇక్కడ మరి మనం ఎందుకు బా వేరే దేశాల్లో కూడా ఉన్నాయి కదా, వేరే దేశాలకు సంబంధించిన నావిగేషన్ సిస్టమ్స్ ఉన్నాయి కదా, మరి భారత్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేసిందంటే కార్గిల్ వార్ టైంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమెరికా మనకి జీపీఎస్ సేవలను ఇవ్వడానికి నిరాకరించిందనమాట. దానికి ఛాలెంజ్గా తీసుకొని మనం రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరానికి, అంటే రెండు వేల పదమూడు సంవత్సరం కల్లా మనం మన ఓన్ నావిగేషన్ సిస్టమ్ని తయారు చేసుకున్నాం. అదే నావిక్ అనమాట. సో అమెరికాకు వచ్చేటప్పటికి, యునైటెడ్ స్టేట్స్కి వచ్చేటప్పటికి జీపీఎస్ అనేది వ్యవస్థ ఉంది, నావిగేషన్ సిస్టమ్ అనమాట. అలాగే రష్యాకి వచ్చేటప్పటికి గ్లోనాస్, రష్యాకి గ్లోనాస్, యూరోపియన్ యూనియన్కి వచ్చేటప్పటికి గెలీలియో అనమాట. యూరోపియన్ యూనియన్ నావిగేషన్ సిస్టమ్ని గెలీలియో అంటారు. తర్వాత చైనాకి సంబంధించిన వాటి దాన్ని చైనాకి సంబంధించిన నావిగేషన్ సిస్టమ్ని బీడౌ అంటారు, బీడౌ. So G P S, Galileo and GLONASS, BeiDou, BeiDou ఈ నాలుగు అనమాట. ఈ నాలుగు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు ఉన్న నావిగేషన్ వ్యవస్థలు అనమాట. That is a point. So next వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్, ఎస్, ఐదవ తరం ఫై ఫైటర్ జెట్లు. ఏంటి ఐదో తరం ఫైటర్ జెట్లు అనేది ఒకసారి చూద్దాం. ఈ ఫైటర్ జెట్లు మనకి ఏఎంసిఏ అనే ప్రాజెక్ట్ కింద భారతదేశం చాలా ప్రెస్టీజియస్గా వీటిని ఇంట్రడ్యూస్ చేస్తుందన్నమాట. ప్రాజెక్ట్ పేరు ఏంటి అని అంటే ఏఎంసిఏ. ప్రాజెక్ట్ పేరు A M C A, advanced medium combat aircraft అంటాం. ఏఎంసిఏ ప్రాజెక్ట్ ద్వారా ఈ నమూనాకి, అంటే ఏఎంసిఏ ప్రాజెక్ట్ ద్వారా ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను ఇంట్రడ్యూస్ చేయాలనేది మన పాయింట్ అనమాట. వీటి కోసం మనం మన రక్షణ మంత్రి కూడా దానికి ఆమోదం తెలపడం జరిగింది. మొత్తం స్వదేశీ పరిజ్ఞానంతో స్వదేశీ పరిజ్ఞానంతో కాబట్టే కొంత టైం కూడా పడుతుందని చెప్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి నాలుగు రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఇది కార్యరూపం దాలుస్తుంది. దీనికి నుంచి మనకి మనం తయారు చేసుకున్న జెట్లు మనకి అందుబాటులోకి వస్తాయన్నమాట. సో ఎక్కడ అంటే బెంగళూరు బెంగళూరు ఏడిఏలో ఎయిర్ ఫోర్స్ డిఫెన్స్ అకాడమీ కింద ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, air defence academy. So A I వినియోగం, దీనిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం కూడా జరుగుతోందని చెప్తున్నారు. ఏఐ వినియోగాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, దీనిలో ప్రవేశపెడుతున్నాం అంటున్నారు. బట్ ఇక్కడ రెండు వేల ముప్పై నాలుగు నాటికి వైమానిక దళంలోకి F twenty two, F thirty five, ఈ F twenty two, F thirty five మనం రీసెంట్గా కూడా ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ని వార్తల్లో విన్నాం. ఏంటి అంటే ఈ ఎఫ్ థర్టీ ఫైవ్లు అమెరికా పాకిస్తాన్కి ఇచ్చిన ఫైటర్ జెట్లు అనమాట. వీటినే మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి కొలాప్స్ చేసాం ఎఫ్ థర్టీ ఫైవ్ని. సో ఇవి అమెరికా అనమాట. America F twenty two, F thirty five అనేది అమెరికావి. సో అదే జే సిరీస్ వచ్చేటప్పటికి J twenty, J thirty five ఇవి వచ్చేటప్పటికి చైనా చైనా ఫైటర్ జెట్లు అనమాట. S U fifty seven S U fifty seven ఈ సిరీస్ వచ్చేటప్పటికి రష్యన్ ఫైటర్ జెట్స్ అనమాట, రష్యన్ ఫైటర్ జెట్స్. సో ఇప్పుడు ఇండియన్ కాంటెక్స్ట్ అంటే ఈ అమెరికా, చైనా, రష్యా తర్వాత ఈ fifth generation fifth generation fighter జెట్లు తయారు చేస్తుంది భారతదేశమే. సో ఇంత హై ఎండ్లో అనమాట. ఫ్రాన్స్, అమెరికా, చైనా, రష్యా తర్వాత ఈ మెకానిజం ఇంత హై ఎండ్లో ఉన్నది భారత్కే. అయితే ఇక్కడ మనం కనుక ఒక పాయింట్ కనుక చూస్తే ఈ హంస అనే ఎలక్ట్రిక్ శిక్షణ విమానాన్ని కూడా మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. ఈ హంస ఈ హంస ఇది శిక్షణ విమానం అనమాట. అంటే లైక్ కొత్తగా ట్రైనీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రైనింగ్ ప్రాసెస్ ప్రాసెస్ కోసం మనం ఈ హంస అనే ఫైటర్ జెట్స్ను కూడా మనం యూజ్ చేయబోతున్నాం. ఎలక్ట్రిక్ శిక్షణ ఎలక్ట్రిక్ శిక్షణ విమానం అనమాట ఇది. దీన్ని కూడా ఉపయోగించబోతున్నాం. ఎలక్ట్రిక్ ఫస్ట్ ఎలక్ట్రిక్ మోడల్ అనమాట. అయితే ఇక్కడ ఐదో తరం అని ఎందుకు అంటున్నామంటే ఫస్ట్ జనరేషన్కి వచ్చేటప్పటికి, మొదటో తరం వచ్చేటప్పటికి మనకి పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి పంతొమ్మిది వందల యాభై సమయాన్ని మొదటి తరం అంటాం. రెండవ తరం వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై సమయం, పంతొమ్మిది వందల యాభై నుండి అరవై. మూడవ తరం వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల డెబ్భై నుంచి ఎనభై. నాలుగవ తరం వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై. ఇప్పుడు మనకి పంతొ ఐదో తరం అంటే ఏంటి అంటే పంతొమ్మిది వందల తొంభై తర్వాత వచ్చిన ఫైటర్ జెట్లన్నీ ఐదో తరానికి చెందినవి అనమాట, ఫిఫ్త్ జనరేషన్కి సంబంధించినవి అనమాట. సో అది మన పాయింట్. ఇక్కడ నాలుగో తరం యుద్ధ విమానాలు అందుబాటులోకి వచ్చాయి. తర్వాత ఇప్పుడు ఇప్పుడున్నవన్నీ ఏంటి అంటే మనకి ఇప్పుడున్నవన్నీ ఫోర్ అనొచ్చు, ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నవన్నీ ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నది ఐదవ తరం ఏంటి అంటే ఏఎంసీఏ ప్రాజెక్ట్ కింద ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. Fighter jets fifth generation project పేరేంటి? ఏఎంసీఏ, ఏఎంసీఏ ప్రాజెక్ట్. ఓకేనా, that is a one. So F twenty two F thirty five, F twenty two F thirty five అమెరికాకు చెందిన ఫైటర్ జెట్లు అనమాట. వాటి ఫేమస్ వన్. వాటిని మనం రష్యన్ కోఆపరేషన్తో ఇంట్రడ్యూస్ చేసిన ఫైటర్ జెట్లను ఉపయోగించి వీటిని మనం ఇబ్బంది పెట్టాం, అంటే కొంచెం కొలాప్స్ చేసాం కూడా. వాటి ఇండియన్వి ఇండియన్ పార్ట్లో ఉన్నవి కూడా కొన్ని కొలాప్స్ అయ్యాయి, ఏది మన సింధూర్ ఆపరేషన్ సింధూర్ కింద. బట్ ఎనీవేస్ ఇవి ఒక్కొక్కరి దగ్గర ఉన్న ఫైటర్ జెట్స్ అనమాట. ఫిఫ్త్ జనరేషన్ ఫైవ్, ఇవన్నీ ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్వి. ఇప్పుడు మనం ఫిఫ్త్ జనరేషన్ కింద ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. రెండు వేల ముప్పై నాలుగు నాటికి మనము ప్రవేశపెట్టబోతున్నాం అనమాట. That is a point. Project name గుర్తుంచుకోండి. ప్రాజెక్ట్ నేమ్ని ఒకసారి నాకు దాని ఫుల్ ఫామ్ని కమెంట్ చేయండి. దాని ఫుల్ ఫామ్ ఏఎంసీఏ ప్రాజెక్ట్ అనుకున్నాం కదా, what AMCA stands for అనేది నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Have a look at this one. Helicopter తయారీ. హెలికాప్టర్స్ జనరల్గా మనకి ఇండియాలో హెలికాప్టర్లు తయారు చేసే ప్రైవేట్ సంస్థలు లేవు. ఒకటే ఒకటి అంటే ఫేమస్ వన్ ఒక మినీ రత్న స్టేటస్ కంపెనీ ఉంది మనకి, దాని పేరే పవన్ హ్యాన్స్ అనమాట. పవన్ హ్యాన్స్ అని, పవన్ హ్యాన్స్. ఈ పవన్ హ్యాన్స్ అనేది ఏంటి అని అంటే Miniratna category one, Miniratna category category one company అనమాట. మినీరత్న కంపెనీ. మనకి మహారత్నాలు నవరత్నాలు ఉన్నాయి కదా, అలాగా మినీరత్న మినీరత్న థర్డ్ కేటగిరీ కదా. సో మినీరత్న కంపెనీ అనమాట.
ప్రభుత్వ సంస్థ, సిపిఎస్సి కింద మనం కన్సిడర్ చేయాలి. సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజ్ అని అనుకుంటాం కదా. ఈ పవన్ హ్యాన్స్ హెలికాప్టర్స్ తయారు చేస్తుంది. హెలికాప్టర్స్ తయారు చేసే సంస్థ ఇది. ఇది ప్రభుత్వ సంస్థ. అయితే ఇప్పుడు హెలికాప్టర్లు తయారు చేసే ప్రైవేట్ సంస్థ ప్రైవేట్ యాజమాన్యంతో దాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. అదే మనకి వార్తల్లో ఉంది. తొలి ప్రైవేట్ హెలికాప్టర్ హెలికాప్టర్ ఎక్కడ అంటే కోలార్ జిల్లాలోని కర్ణాటక కోలార్లో. ఎవరెవరి సౌజన్యం అంటే ఎయిర్ బస్. ఈ యూరోపియన్ యూరప్కి సంబంధించిన ఆ ఫేమస్ హెలికాప్టర్ల తయారీదారుడు ఎయిర్ బస్ అనమాట. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ టిఏఎస్ఎల్, ఈ రెండింటి సౌజన్యంతో మనకి ఈ హెలికాప్టర్ల తయారీ జరుగుతోంది. దీనిలో ఏంటి అంటే నూట ఇరవై ఐదు తేలికపాటి అంటే లైట్ వెయిట్ ఉన్న హెలికాప్టర్స్ని ముందుగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. వీటినే మనం హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ అంటున్నాం. సిరీస్ పేరు హెచ్ వన్ ట్వంటీ ఫైవ్. వీటిని తయారు చేస్తున్నాం అనమాట. హెలికాప్టర్లు తయారు చేస్తున్న నాలుగవ దేశం. ఇలా హెలికాప్టర్లని ఓన్గా తయారు చేసుకుంటున్న ప్రపంచంలోనే నాలుగవ దేశంగా భారత్ ఉద్భవించబోతోంది అనమాట స్పెషల్గా. సో ఇక్కడ వేమగల్ వేమగల్ ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది కదా, వేమగల్ ఇండస్ట్రియల్ కారిడార్. వేమగల్ ఎక్కడిది అంటే వేమగల్ కోలార్. వేమగల్ ఇండస్ట్రియల్ కారిడార్ అంటే పారిశ్రామిక వాడలు అంటాం కదా. ఇది ఎక్కడ ఉంది అంటే కొల్లార్, కోలార్ కదా, Kolar, Kolar Karnataka. Yeah, that's one అనమాట. సో హెలికాప్టర్ తయారీ సిరీస్ పేరేంటి? H one twenty five. H one twenty five light weight helicopters అనమాట, లైట్ వెయిట్ హెలికాప్టర్స్. తర్వాత నెక్స్ట్ వన్ చూద్దాం. ముప్పై ఒక్క సార్లు ముప్పై ఒక్క సార్లు ఎవరెస్ట్ ఎక్కిన పర్సన్గా మనకి వార్తల్లో నిలిచారు నేపాల్ షర్పా గైడ్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, Nepal Sherpa guide, very special person, Reema Kami Rita అనమాట. కామి రీటా. ఈ కామి రీటా ముప్పై ఒక్క సార్లు మనకి ఎవరెస్ట్ ఎక్కిన వ్యక్తి, ముప్పై ఒక్క సార్లు. గైడ్ కూడా ఇతను, షర్పా గైడ్ అనమాట. సో ఈజీ కాదు, ముప్పై ఒక్క సార్లు అంటే చాలా చాలా స్పెషల్. యాభై ఏళ్ల పైన ఉన్న ఇతను ముప్పై సార్లు అంటే చాలా గ్రేట్. అందులో తర్వాత రెండు లాస్ట్ ఇయర్ ఇయర్ కలిపి లాస్ట్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి కలిపి ఈ నాలుగు సార్లు ఎక్కేశాడు అనమాట ఈ గ్యాప్లోనే, ఫోర్ టైమ్స్ అనమాట. సో అదొక స్పెషాలిటీ. ఈ ఈ పర్టికులర్ పార్ట్లో ఏంటి అని అంటే మనకి ముప్పై ఒక ఒకటవసారి నేపాల్కి చెందిన షర్పా గైడ్ అయిన కామిరీటా ఎవరెస్ట్ని ఎక్కడం జరిగింది. దీనిలో కనుక మనం పాయింట్ చూస్తే ఇప్పటి వరకు ఇప్పటి వరకు వంద మంది ఎవరెస్ట్ని ఎక్కారనమాట. ఈ వంద మందిలో పది మంది మనకి భారతీయులు ఉన్నారు. ఈ వంద మందిని వీళ్ళు సత్మాన సత్కారం ఇచ్చారనమాట. అంటే వంద మందిని పిలిచి వీళ్ళని సత్కరించడం జరిగింది. దానిలో భారతదేశానికి చెందిన పది మంది భారతీయులు భారతీయులు పది మంది ఉన్నారనమాట. సో ఇది ఈ అకేషన్ మనకి వీళ్ళకి అవార్డులు అవి కూడా అనౌన్స్ చేశారు. వీటిని మనకి ఇరవై తొమ్మిది మే ఇరవై తొమ్మిది మే ఎవరెస్ట్ డే అంటారు. ఎవరెస్ట్ డేన వీళ్ళకి సత్కరిస్తారనమాట, ఈ ఈ బహుమతులను అందజేస్తారనమాట. So twenty ninth May Everest day అంట. ఆ ఎవరెస్ట్ డే రోజు ఇంటర్నేషనల్ ఎవరెస్ట్ డే అనమాట, అంతర్జాతీయ ఎవరెస్ట్ డే కింద చెప్తారు. ఆ రోజున వీళ్ళకి ఈ ఈ అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుందన్నమాట. That is a point. So ముప్పై ఒక్క సార్లు ఎవరు? కామి రీటా. ఒకసారి కమెంట్ చేయండి అతని పేరుని. Thirty one times, very special, Kami Rita. Next వన్కి వెళ్దాం. Yes, Charlotte Walker. ఈ లేబర్ పార్టీకి చెందిన ఈ చార్లెట్ చార్లెట్ వాకర్ ఈవిడ తక్కువ ఏజ్లో, అతి చిన్న వయసులో సెనేటర్గా సెలెక్ట్ అయిందనమాట. సెనేటర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఏ కంట్రీ అంటే ఆస్ట్రేలియా. ఇరవై ఒక్క సంవత్సరాలకి, అంటే ఆవిడకి ఇరవై ఒక్కటి కరెక్ట్గా వచ్చిన టయానికి అక్కడ ఎన్నికలు జరిగాయి. దానిలో వాళ్ళు మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత, ఆస్ట్రేలియాలో మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత దాదాపుగా థర్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు నిలబడ్డ చోట వాళ్ళే గెలిచే విధంగా, అంటే వాళ్ళకే నిలబడి కొంచెం స్ట్రాంగ్గా ఉన్న చోటల్లో వాళ్ళకే హిట్ ఇచ్చారనమాట. సో అలా ఈవిడ గెలవడం జరిగింది సెనేటర్గా అతి పిన్న వయసులో. ఆస్ట్రేలియా చరిత్రలోనే అతి పిన్న వయసులో ఏ సెనేటర్గా ఎన్నికైన మహిళ ఎవరు అని అంటే లైక్ మన చార్లెట్ వాకర్, చార్లెట్ వాకర్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా. వీళ్ళకి ఇక్కడ జూలై ఇరవై రెండులో ఈవిడ జూలై ఇరవై రెండులో ప్రమాణ స్వీకారాలు ఇవి ఉంటాయి అక్కడ ఆ పర్టికులర్ పార్ట్లో. అయితే వీళ్ళకి ఏంటి అని అంటే దాదాపుగా మహిళా బలం, మహిళా మహిళలు ఈ ఏవైతే పార్లమెంటరీ పార్లమెంట్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఎగువ సభ దిగువ సభలు ఉంటాయి కదా, వీటిల్లో వీళ్ళ పార్టిసిపేషన్ ఎంత అంటే యాభై ఏడు శాతం మహిళల పార్టిసిపేషన్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అనమాట వీళ్ళ దేశంలో. Very special. Last year fifty five ఉండేది, ఫిఫ్టీ టూ ఉండేది. ఈ సంవత్సరంకి వచ్చినప్పటికి యాభై ఏడు శాతం యాభై ఏడు శాతం మహిళలు దాన్ని ఎన్నుకోబడ్డారు అంటే వెరీ స్పెషల్ కదా, చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు కదా. That is a point అనమాట. That is one. పేరేంటి ఈవిడ పేరు? Charlotte Walker. ఏ కంట్రీ? ఆస్ట్రేలియా. సెనేటర్ అనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, నెక్స్ట్ వన్ చూద్దాం. బీడిఎల్ నుండి ఇన్వర్ క్షిపణి. ఇన్వర్ ఇన్వర్ క్షిపణి పేరు ఇన్వర్, మిజైల్ పేరు ఇన్వర్ అనమాట. ఇది మనకి యుద్ధ ట్యాంకులు ఉంటాయి కదా, ఇదిగోండి యుద్ధ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఈ యుద్ధ ట్యాంకుల నుంచి విడవడానికి ఉపయోగపడే ఒక మిజైల్ క్షిపణి అనమాట ఇది. ఇదిగోండి ఇక్కడ బుల్లెట్ లాగా ఉంది చూడండి. యా, వీటిని ఇలాంటి మన ట్యాంకుల నుంచి వదులుతారనమాట, ట్యాంకుల నుంచి వదులుతారు వీటిని. సో ఇక్కడ ఏంటి అని అంటే మనకి ఈ ట్యాంకులు టీ నైంటీ ట్యాంక్స్ ఉంటాయి, టీ నైంటీ ట్యాంక్స్ అనమాట. ఇవి ఈ ట్యాంకుల నుండి వీటిని వినియోగిస్తారనమాట, వీటిని ఉపయోగిస్తారు. ఈ స్పెషాలిటీ ఏంటి అంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ వీటిని వీటిని చాలా చాలా స్వచ్ఛ స్వచ్ఛందంగానే స్వదేశీ పరిజ్ఞానాన్ని ఉపయోగించి వీటిని తయారు చేస్తుంది. తర్వాత వీటిని స్పెషాలిటీ ఏంటి అని అంటే రెండు వేల అంటే రెండు వేల నుంచి మూడు వేల కోట్ల రూపాయల కోట్ల కోట్ల ఆర్డర్లు కూడా వీటిని హోల్డ్ చేయబోతున్నారు. వేరే దేశాలకు కూడా అమ్మడానికి రెడీ చేస్తుంది అనమాట. ఎవరు అంటే బీడిఎల్. సో బీడిఎల్ నుంచి డైరెక్ట్గా సైనికులకి వీటిని అప్పగించాలి అనేది వీళ్ళ పాయింట్ అనమాట.
మనది ఈ ఆపరేషన్ సింధూర్ కింద ఈ ఉగ్రవాదులు ఉన్న స్థావరాలని టార్గెట్ చేసి వాటి మటుకు ఎలాంటి ప్రజాహాని జరగకుండా, అంటే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ పర్టికులర్ టార్గెట్ చేసిన ఉగ్రవాదులు ఉన్న ఏవేవైతే ప్లేసెస్ ఉన్నాయో వాటిని మటుకే బ్లాస్ట్ చేశారు. అలాంటి కార్యక్రమాలు చేయడంలో ఇవి చాలా స్పెషల్ అనమాట. ఈ ఇన్వర్ క్షిపణి లాంటివి స్పెషల్ అనమాట. వీటిని దాన్ని డైరెక్ట్గా సైనికులకే అందజేస్తాము. ఇయర్ ఎండ్ లోపు అని అనౌన్స్ చేయడం జరిగింది. స్పెషల్ వన్ ఇన్వర్ క్షిపణి ఎవరు ఇంట్రడ్యూస్ చేశారని అడుగుతాడు, బీడీఎల్. ఎవరు ప్రిపేర్ చేసింది ఎవరు? BDL, Bharat dynamics limited. మనకి భారత్ డైనమిక్స్ లిమిటెడ్ కనుక మనం ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపింపబడిన ఈ బీడీఎల్ మనకి గవర్నమెంట్ సిపిఎస్సి అనమాట, సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజ్. ఇది ఇది దాదాపుగా యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మనకి దీని ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉందన్నమాట, హైదరాబాద్లో. That is a point. Next మనకి వెళ్దాం. ఎస్, ప్రపంచ ఆకలి దినోత్సవం. ఆకలి దినోత్సవం హంగర్ డే అంటాం కదా, hunger day, world hunger day, world hunger day. Confuse అవ్వకండి. World hunger day May twenty eighth, world food day world food day వచ్చేటప్పటికి అక్టోబర్ సిక్స్టీన్త్. ఇది ఆహార దినోత్సవం, ఇది ఆకలి దినోత్సవం. ఓకేనా? సో రెండు రివర్స్ కదా, అక్టోబర్ ఇది, ఇది వచ్చేటప్పటికి మే ట్వంటీ ఎయిత్ అనమాట. సో ప్రపంచ ఆకలి దినోత్సవాన్ని మనం మే ఇరవై ఎనిమిదిగా రెండు వేల పదకొండు నుంచి పాటిస్తున్నాం. అది రెండు వేల ఇరవై రెండులో మనం కనుక అబ్జర్వ్ చేస్తే చాలా చోట్ల కోవిడ్ బాగా సెకండ్ వేవ్లో ఉండ ఉండడం, అంతేకాకుండా ఆహార భద్రత పైన ప్రతి దేశం ఫోకస్ చేయాల్సిన అవసరం వచ్చిన సంవత్సరం రెండు వేల ఇరవై రెండు. సో అయితే ఇక్కడ మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అని ఉంటుంది, జిహెచ్ఐ అని ఇస్తారు, గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అని, అంటే ఆకలి సూచి అని చెప్తారు, ప్రపంచ అంతర్జాతీయ ఆకలి సూచి అని చెప్తారు. ఈ ఆకలి సూచిలో భారతదేశం ఏం మంచి పొజిషన్లో ఏం లేదు. నూట ఇరవై ఏడు దేశాల ఈ సూచీలో భారతదేశం నూట ఐదవ స్థానంలో ఉంది, వన్ జీరో ఫిఫ్త్ పొజిషన్, నూట ఐదవ స్థానంలో ఉంది. సో తర్వాత అంటే అంటే అది పెద్ద గొప్ప ఇదేం కాదు, సో వర్స్ట్ కేటగిరీ అనమాట, అంటే డేంజర్ జోన్లో ఉన్నట్లే. సో అక్కడ ఏంటి అని అంటే సీరియస్ కేటగిరీలో ఉన్నట్లే. ఇరవై ఏడు పాయింట్ మూడు స్కోర్ తోటి మనము నూట ఐదవ స్థానంలో ఉన్నాం. మనకంటే మనకన్నా చిన్న దేశాలు కూడా, కొన్ని అభివృద్ధి చెందని దేశాలు కూడా కొంత బెటర్ పొజిషన్లోనే ఉన్నాయి. బట్ ఎనీవేస్ నెగిటివ్ పార్ట్. ఈ ఆకలి సూచిని అంటే మనకి ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అన్నాం కదా, దీన్ని పారామీటర్స్ ఏమేమి ఉంటాయంటే, పారామితులు ఏమి ఉంటాయంటే, పారామీటర్లు శిశు మరణాలు, శిశు మరణాలు అంటే ఇన్ఫాంట్ మోర్టాలిటీస్ అంటాం కదా. తర్వాత సన్నబడడం, సన్నబడడాన్ని మనం వేస్టింగ్ అంటాం, వేస్టింగ్ వేస్టింగ్ అంటారు, డబ్ల్యూఎస్టీఐఎన్జి. వేస్టింగ్ కాదు ఇది, వేస్ట్ అంటే వృధా, అది కాదు ఇది. వేస్టింగ్ అంటే ఏంటంటే బరువు తగ్గడం, సన్నబడిపోయి బరువు తగ్గడాన్ని ఏమంటారంటే వేస్టింగ్ అంటాం, చిన్నపిల్లల్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. తర్వాత పౌష్టికాహార లోపం, పౌష్టికాహార లోపం అంటే అండర్ అండర్ న్యూట్రిషనల్ అనమాట, న్యూట్రిషన్ కండిషన్ అనమాట. తర్వాత ఎత్తు పెరగకపోవడం అంటే దీన్ని స్టంటింగ్ అంటారు. ఈ స్టంటింగ్ ఇవి ఇవి మనకి జనరల్గా ఈ నాలుగు పారామీటర్లని చూసుకొని ఈ ప్రపంచ ఆకలి సూచిని ఇస్తారనమాట. భారత ర్యాంక్ ఎంత? నూట ఐదు. రెండు వేల ఇరవై నాలుగుకి భారత ర్యాంక్ ఎంత అంటే నూట ఐదు, నూట అరవై ఏడు దేశాల లిస్టులో అనమాట. సో సీరియస్ జోన్లోనే ఉన్నట్టు మనం సీరియస్ జోన్లో ఉన్నాం. ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదుకి ఇతివృత్తం కనుక చూస్తే sowing resilience resilience sowing resilience is the resilience is the theme అనమాట, ఇతివృత్తం అనమాట. దేనికి? వరల్డ్ హంగర్ హంగర్ డేకి. మనకి హంగర్ డేస్ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఫస్ట్ వన్ నో పావర్టీ అంటే పేదరికాన్ని లేకపోవడం. తర్వాత సెకండ్ వన్ ఎస్డిజి టూ సుస్థిరాభివృద్ధి లక్ష్యం రెండు వచ్చేటప్పటికి zero hunger zero hunger. Already మీరు కమెంట్ కూడా చేశారు. ఇక్కడ ఎస్డిజి టూ దేనికి సంబంధించింది అనేది కమెంట్ చేయండి. మూడు క్వశ్చన్లు ఇచ్చాను ఇప్పుడు. ఎస్డిజి టూ గురించి ఒకటి ఇచ్చాను, తర్వాత ముందు రెండు క్వశ్చన్స్ ఇచ్చాను, మూడు నాకు కమెంట్ చేయండి, ఓకేనా? సో వెళ్దాం. This is all about మన ప్రపంచ ఆకలి దినోత్సవం. సో నెక్స్ట్ వన్గా చూస్తే గ్యాలంటరీ అవార్డులు. ఈ గ్యాలంటరీ అవార్డులు రీసెంట్గా మన రాష్ట్రపతి అనౌన్స్ చేయడం జరిగింది. గ్యాలంటరీ అవార్డులు ఇది ఆల్ టైమ్ డౌట్ ఉంటుంది చాలామందికి. గ్యాలంటరీ అవార్డులు మనకి ఆరు రకాల అవార్డులు ఉంటాయి. ఇవి ఆరు కాదు ఎనిమిది రకాలు ఉంటాయి అఫీషియల్గా. వీటిలో వచ్చేటప్పటికి గ్యాలంటరీ అవార్డులో యుద్ధకాల గ్యాలంటరీ అవార్డులు ఉంటాయి, తర్వాత శాంతియుత గ్యాలంటరీ అవార్డులు ఉంటాయి. యుద్ధకాల గ్యాలంటరీ అవార్డులు అంటే యుద్ధం సమయంలో వీరోచితంగా పోరాడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, వీరోచితంగా శత్రువులని మట్టుబెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేవి మన ఈ యుద్ధకాల గ్యాలంటరీ అవార్డులు. ఆ యుద్ధకాల గ్యారెం గ్యాలంటరీ అవార్డ్స్, వీటి రెండింటిని గ్యాలంటరీ అవార్డులే అంటాం. యుద్ధకాల గ్యాలంటరీ అవార్డులకు వచ్చేటప్పటికి పరమవీర చక్ర, మహావీర చక్ర, వీర చక్ర. పరమవీర చక్ర, మహావీర చక్ర అండ్ వీర చక్ర, వీటిని ఏమంటామంటే యుద్ధకాల గ్యాలంటరీ అవార్డులు అంటారు. శాంతికాల గ్యాలంటరీ అవార్డులు కూడా ఉన్నాయి, పీస్ టైం అనమాట. శాంతికాల గ్యాలంటరీ అవార్డులు అంటాం. అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర. అశోక, కీర్తి, శౌర్య, శౌర్య చక్ర అంట. అంటే వీళ్ళు యుద్ధకాలంలో కాదు, మామూలుగా ఉన్న సందర్భంలోనే, యుద్ధాలు లేనప్పుడు కూడా వీరోచితంగా వీళ్ళు ఎవరొకరిని రెస్క్యూ చేయడమో, కాపాడడమో, లేకపోతే మంటల నుంచి కాపాడడమో, లేకపోతే ఏమైనా ఏమన్నా పెద్ద పెద్ద తుఫాన్లు లాంటివో, వరదలు లాంటివి వచ్చినప్పుడు రెస్క్యూ చేయడమో, ఇలా ఉన్న వాటికి కండిషన్స్లో ఏంటి అంటే మనకి ఈ పీస్ టైమ్ గ్యాలంటరీ అవార్డులు ఇస్తారు. పీస్ టైమ్ గ్యాలంటరీ అవార్డులు అశోక చక్ర, కీర్తి చక్ర అండ్ మనకి శౌర్య చక్ర. ఈ కీర్తి చక్ర, శౌర్య చక్ర, ఆరు కీర్తి చక్రాలు, ముప్పై మూడు శౌర్య చక్ర అవార్డులను మన రాష్ట్రపతి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అందుకని వార్తల్లో ఉంది మనకి ఇది. సో ఇది క్లియర్గా అర్థమైపోతుంది. ఈ అవార్డులు కనుక మనం చూస్తే పరమవీర చక్ర, మహావీర చక్ర, వీరచక్ర పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున వీటిని ప్రవేశపెట్టారు. జనరల్గా వీటిని ఎప్పుడు ఇస్తారు అంటే మనకి ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు మాత్రమే వీటిని ఇవ్వడం జరుగుతుంది అనమాట. రిపబ్లిక్ డే రోజు, తర్వాత ఆగస్టు ఫిఫ్టీన్త్ సో స్వతంత్రం స్వతంత్ర దినోత్సవం రోజు వీటిని ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే అనౌన్స్ ముందు చేస్తారు, ఇవ్వడం జరుగుతుంది, అప్పుడు ఇస్తారనమాట. సో తర్వాత ఇక్కడ ఈ ఈ కాంటెక్స్ట్ కనుక వస్తే డిఫెన్స్ ఇన్స్టిట్యూట్ సెరమనీ రెండు వేల ఇరవై ఐదులో మనకి ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి వీటిని ప్రదానం చేయడం జరిగిందనమాట. అంటే వీటిని అనౌన్స్ చేయడం జరిగింది. సో సర్వోత్తమ యుద్ధ సేవా పథకం, పరమ విశిష్ట సేవా పథకం కూడా ఇంకో రెండు ఉన్నాయి. ఇవి ఎడిషనల్ వన్ అనమాట. వీటితో పాటు అంటే ఈ ఆరుతో పాటు సర్వోత్తమ, ఈ ఆరు అవార్డ్స్తో పాటు మనకి సర్వోత్తమ యుద్ధ సేవా పథకం, పరమ విశిష్ట సేవా పథకం కూడా ఉంటాయి. ఈ ఆరు తర్వాత అనమాట. అంటే బెస్ట్ ఏవైనా ఏ సోర్స్ అయినా అవ్వచ్చు, కంప్లీట్గా ఆర్మీ అవ్వచ్చు, నావీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, దానిలో బెస్ట్ పర్ఫార్మర్కి ఇస్తారనమాట. ఇవి పరమ విశిష్ట సర్వోత్తమ సర్వోత్తమ యుద్ధ సేవా పథకం, తర్వాత పరమ విశిష్ట సేవా పథకం. సో ఇవి వచ్చినప్పటికీ మనకి పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల అరవైలో పరమ విశిష్ట సేవా పథకం పంతొమ్మిది వందల అరవైలో, తర్వాత సర్వోత్తమ యుద్ధ సేవా పథకం పంతొమ్మిది వందల ఎనభైలో మనకు ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో తర్వాత పోతే ఇక్కడ పీస్ టైమ్ గ్యాలంటరీ అవార్డులు అనుకున్నాం. ఈ పీస్ టైమ్ గ్యాలంటరీ అవార్డులను మనకి పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి నాలుగున వీటిని ప్రవేశపెట్టారు. అదే మనకి ఈ గ్యాలంటరీ అవార్డులు కనుక ఇవి వస్తే యుద్ధ సమయ యుద్ధకాల గ్యాలంటరీ అవార్డులు కనుక అయితే మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ప్రవేశపెట్టడం జరిగిందనమాట. That is a point. మొత్తం ఆరు కీర్తి చక్రాలు, ముప్పై మూడు శౌర్య చక్రాలు ఇవ్వడం జరిగింది. వాటి నుంచి ఛాన్స్ తక్కువ, అంటే ఆ పేర్లు అడిగే ఛాన్స్ తక్కువ. ఎనీవేస్ అంటే ఎవరికి వచ్చింది అని అడిగే స్కోప్ తక్కువే ఉంటుంది. బట్ ఎనీవేస్ ఇక్కడ నేను కీర్తి చక్ర మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే కీర్తి చక్ర మనకి ఆరు వచ్చాయి అనుకున్నాం కదా, కీర్తి చక్రాలు ఆరు వచ్చాయి. మళ్ళా రామ్ గోపాల్ నాయుడు రామ్ గోపాల్ నాయుడు మేజర్ మంజిత్, రవికుమార్, తర్వాత హిమయూన్ ముజామిల్ భత్ ముజాయిల్ భట్, నాయక్ దిల్వార్ ఖాన్, మన్ప్రీత్ సింగ్, వీళ్ళు ఆరుగురికి కీర్తి చక్రాలు ఇవ్వడం జరిగింది. కీర్తి చక్ర తర్వాత పోతే శౌర్య చక్ర, అశోక చక్ర, ఈ మూడు ఏంటి అని అంటే శాంతికాల గ్యాలంటరీ అవార్డులు అంటారు. శాంతికాల గ్యాలంటరీ అవార్డు, ఓకేనా. పరమవీర చక్ర, వీరచక్ర, మహావీర చక్ర, వీరచక్ర అవేంటి అని అంటే యుద్ధ కాలంలో ఇచ్చేవన్నమాట. తర్వాత సర్వోత్తమ విశిష్ట పథకం, విశిష్ట సేవా పథకం, తర్వాత పరమ వి పరమ విశిష్ట సేవా పథకాలు, ఇవి జనరల్ టైంలో ఇచ్చేవే. దేనిలోనైనా ఏ సర్వీస్లోనైనా ఉత్తమంగా సేవలు అందించిన వాళ్ళకి ఇస్తారనమాట. That is a point. So ఇవి మనకి వాళ్ళ కరెంట్ అఫైర్స్. రేపటి సెషన్లో కలుద్దాం. కమెంట్స్ చేయండి, then మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ అందుతుంది అక్కడ. వాటితో పాటు మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటిని పోస్ట్ చేయండి. Okay, I wish you all the best. Thank you.